Anganwadi విద్య, ఆట పాట విద్య.
విద్య, అట్లా పాట విద్య.
ఓకే, ఈరోజు యాక్టివిటీ ఏంటంటే ఒక వస్తువు యొక్క పరిమాణంలో తేడాల్ని గుర్తించడం అన్నమాట. ఇక్కడ కొన్ని వస్తువులు ఉన్నాయి చూడండి. వీటిల్లో మనం మీరేం చెప్పాలంటే ఏది పొడవుగా ఉంది, ఏది పొట్టిగా ఉంది, తర్వాత ఏది పెద్దది, ఏది చిన్నది, తర్వాత ఏది ఎక్కువ ఎత్తులో ఉంది, ఎక్కువ ఎత్తుగా ఉంది, ఏది తక్కువ ఎత్తుగా ఉంది, తర్వాత ఏవి సమానంగా ఉన్నాయి అనేది చెప్పాలి. ఓకేనా?
Okay madam.
Okay madam.
ఇప్పుడు చూడండి, ఇక్కడ పెన్సిళ్ళు ఉన్నాయి కదా. పెన్సిల్లో ఏది పొడవుగా ఉంది, ఏది పొట్టిగా ఉంది చెప్పమ్మా.
పెద్దది.
పొడవు పొడవు
పొడవు పొట్టి.
మళ్ళీ చెప్పు ఇంకోసారి.
పొడవు పొట్టి.
Very good. Nitish, అక్కడ గ్లాసులు ఉన్నాయి కదా, వాటిల్లో ఏది ఎక్కువ ఎత్తులో ఉంది చెప్పు చెప్పు.
ఎక్కువ ఎత్తు, తక్కువ ఎత్తు, ఇంకా తక్కువ ఎత్తు.
Very good. విశ్వ, బాల్స్లో ఏది పెద్దది ఏది చిన్నది చెప్పమ్మా.
చిన్నది, పెద్దది.
Very good. తర్వాత ఇక్కడ విశ్వ పూసలు ఉన్నాయి కదా, ఆ రెండు ఎక్కువ ఉన్నాయా లేకపోతే సమానంగా ఉన్నాయా కౌంట్ చేసి చెప్పాలి నాకు. ఒకటి లైన్లో ఉంది, ఒకటి గుట్టగా పెట్టుంది అనమాట. కొన్ని ఆ రెండు పూసలు ఒకేగా ఉన్నాయా లేకపోతే వేరువేరుగా ఉన్నాయా కౌంట్ చేసి చెప్పాలా. లెక్క పెట్టు.
One, two, three, four, five.
Very good. ఈ గుట్టలో ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టు.
One, two, three, four, five.
Very good. అప్పుడు రెండు ఎలా ఉన్నాయి? రెండు ఫైవే ఉన్నాయి కాబట్టి ఏమంటాం? ఎలా ఉన్నాయంటాం?
కొత్తగా సమానంగా ఉంటాయి.
సమానంగా ఉన్నాయి, సమానంగా ఈక్వల్గా ఉన్నాయన్నమాట. రెండు పూసలు, ఈ పూసలు ఎన్ని ఉన్నాయో ఆ పూసలు కూడా అన్నీ ఉన్నాయి. ఓకేనా? అప్పుడు ఏమంటాం అప్పుడు ఏమంటాం మనం?
Okay madam.
సమానంగా ఉన్నాయి అంటాం.
సమానంగా ఉంటాయి.
చెప్పండి ఏమంటాం?
సమానంగా ఉన్నాయి.
సమానంగా ఉంటాయి అంటాం.
అంటాం. ఇప్పుడు ఆ గ్లాసుల్లో చాలా తక్కువ ఎత్తులో ఏ గ్లాసు ఉంది? Very good. ఇక్కడ పెన్సిల్లో పొట్టిదేది? గుడ్. ఇక్కడ బాల్స్లో పెద్దదేది? Very good. అర్థమైందా ఇప్పుడు?
అర్థమైంది మేడం.
మేడం.
క్లాప్స్ కొట్టండి అయితే మరి.